మారని విడుదల కోసం తప్పించిన గొప్ప వ్యక్తి రెడ్డి గారు ఉత్తమ పార్లమెంటేరియన్ గా దేశవ్యాప్తంగా గుర్తింపు అయిన నాయకుడు సిద్ధాంతపరంగా వ్యక్తిగతంగా వారిని విభించవచ్చు విమర్శించవచ్చు కానీ నచ్చలేని వ్యక్తిత్వం అద్భుతమైన వాటిమ విషయాన్ని అమూలాత్రం అర్థం చేసుకొని తీట తెలుగులో ఐటిపండు వెలుచిపెట్టి చెప్పినట్టు చెప్పే వాగ్దాటి ఎవరితోనైనా కలిసిపోయే వ్యక్తిత్వం ఎవరినైనా ఒప్పించే గుణం ఆశయంలో దృఢత్వం ఇవన్నీ కలిపి మనకు ఒక ఆదర్శమూర్తిగా జయపాల్ రెడ్డి గారిని నిలబెట్టింది ఈ కాలంలో అటువంటి నాయకులు మన మధ్యలో ఉండడం మన ప్రాంతం వాడు కావడం మనకు అతి సమీపంలోనే మన చుట్టూ ఉండడం ఈ కు ఎంపీగా రెండు పర్యాయాలు ఉండి కేంద్ర మంత్రిగా ఉండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం చేసిన వాటిని గొప్పగా చెప్పుకోకపోవడం ఇవన్నీ కూడా వారి సుగుణాలు జయపాల్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేయరు అనేది ఒక అపవాదం ఉండే కానీ అది ముమ్మాటికి తప్పు డెవలప్మెంట్ చేసేవాడు కానీ నేను చేసిన అని చెప్పి ఎక్కడ కూడా చెప్పుకోలే ఎంతసేపు వారు సిద్ధాంతపరమైన పోరాటం వాటి మీద దృష్టి కానీ చేసిన అభివృద్ధి పనులను గొప్ప పనులను చెప్పుకునేదానికి ఎక్కడ ఎప్పుడు కూడా సమయం కేటాయించారు ఈరోజు వారు చేసిన గొప్ప పనులకు నిదర్శనం తెలంగాణ రాష్ట్రం వారి కంట్రిబ్యూషన్ తోటి వచ్చిన ఈ రాష్ట్రంలో మనం అందరం కూడా అభివృద్ధి ఫలాలను రోజు అనుభవిస్తా ఉన్నాం ఇన్ని లక్షల కోట్ల అభివృద్ధి పనులు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నాయంటే దానికి మునిగిపోతున్న తెలంగాణ అనే ఒక స్వప్నాన్ని దారం వేసి మళ్ళీ పైకి తీసుకొచ్చి ఒక రాష్ట్రంగా ఆ స్వప్నాన్ని నిజం చేసిన అతి ముఖ్యమైన వ్యక్తులలో మన జైపాల్ రెడ్డి గారు కూడా ఉండడం అనేది మనందరికీ తెలిసిన విషయమే అందుకే వారిని ఎప్పుడు కూడా మనం గుర్తుంచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది సరే వారి సిద్ధాంతాలు అభిప్రాయాలతో ఒక్కొక్కసారి మనం అంగీకరించకపోవచ్చు వారి రాజకీయాలతోటి మనం ఇంగీకరించకపోవచ్చు కానీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం వారు చేసిన కృషిని ఆఖరి నిమిషంలో వారు తీసుకున్న చొరవని ఏ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మర్చిపోకూడదు మనందరం గురువులను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం రోజు మీరు అసెంబ్లీలో చూస్తా ఉన్నారు మొదటిసారి ఎమ్మెల్యేలు అయిన వ్యక్తుల వీరంగాలు చూస్తా ఉన్నారు వాళ్ళ మాట చూస్తా ఉన్నారు వాళ్ళ భాష చూస్తా ఉన్నారు ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న వ్యక్తుల భాషగా కూడా చూస్తా ఉన్నారు కానీ దాన్ని మనం జయపాల్ రెడ్డి గారి భాషతో కంపేర్ చేసుకుంటే అసలు పదవులకు అనర్హులు ఎందుకు ప్రజలు మీద ఓట్లేసి గెలిపిస్తారు అని చెప్పి చాలా మంది బాధపడతా ఉంటారు మూడు నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యే కల్వకు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండి మహబూబ్ నగర్ పార్లమెంటుకు మిర్యాలుగూడ పార్లమెంటుకు చేర పార్లమెంట్కు ఎంపీగా ఉండి ఎంపీగా ఉండి అనేక పర్యాయాలు పార్లమెంట్లో తన వాయిని వినిపించారు దేశం ఎదుర్కొంటున్న అనేక క్లిష్ట సమస్యల మీద తనదైన శైలిలో ప్రసంగించి ఆ సమస్యలకు ఒక పరిష్కారం కనుగొనే ప్రయత్నం తనదైన శైలిలో తన భాషతో చేశారు ఎక్కడ కూడా అభ్యంతకరమైన భాష కానీ అవతలి వాళ్ళని నొప్పించే తత్వం కానీ లేదా ఆ పద ప్రయోగాలు కానీ లేకుండా ఎంత సున్నిత ఎంత ఇంపార్టెంట్ విషయమైనా సున్నితంగా చెప్పగలిగే నేర్పు జయపాల్ రెడ్డి గారి సొంతం నిజంగా ఈరోజు భారతదేశం గుర్తించుకునే పార్లమెంటేరియన్లలో ఒక వాజ్పేయి గారు ఒక జయపాల్ రెడ్డి గారు ఇట్లాగా వేళ్ళ మీద మనం ఈరోజు లెక్క పెట్టుకోవచ్చు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయంకి వస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయంలోకి వస్తే జయపాల్ రెడ్డి గారు అందరికంటే కూడా మేటైన తీటైన వ్యక్తిగా నిలిచిపోతారు వారి ఉపన్యాసాలు ఎన్నో విన్నాం మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విన్నాం అధికార పక్షంలో ఉన్నప్పుడు విన్నాం వారు కేంద్ర మంత్రిగా అనేక ఉపన్యాసాలు చేశారు కేంద్ర ప్రసార శాఖ మంత్రిగా అర్బన్ డెవలప్మెంట్ మంత్రిగా సైన్స్ అండ్ టెక్నాలజీ కల్చర్ మంత్రిగా అనేక పర్యాయాలు వారు పార్లమెంట్లో ప్రసంగించింది పెట్రోలియం శాఖ మంత్రిగా కూడా వారు ఉన్నారు ఎక్కడ ఏ మంత్రిత్వ శాఖలో ఉన్నా ఒక వినూత్నమైన పంతాలు ఎక్కడ అవినీతికి తావు లేకుండా ఎవరు కూడా తనను వేలెత్తి చూపకుండా ఒక స్వచ్ఛమైన జీవితాన్ని రాజకీయ జీవితాన్ని గడిపారు అటువంటి వారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఈ తరం రాజకీయ నాయకులకు ఎంతైనా ఉంది ఇప్పుడు చూస్తున్న రాజకీయ నాయకులకు వారు అనుసరించిన శైలికి ఎంతో తేడా ఉంది అందుకే నేను ఈ వేదిక నుంచి మన ప్రభుత్వానికి కావచ్చు పెద్దలకు కావచ్చు మరి ఇక్కడి నుంచి ఆ మెసేజ్ పోతుందా లేదా తెలియదు కానీ రాబోయే రోజుల్లో పాఠ్యాంశాల్లో జయపాల్ రెడ్డి గారి జీవిత చరిత్ర ముఖ్యంగా పార్లమెంట్లో వారి అనుభవాన్ని ఒక పాఠ్యాంశంగా పెడితే ఖచ్చితంగా భావి ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నా ఇదే విషయాన్ని సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడినాం కాబట్టి రేపు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ ఎస్సీఆర్టీ వాళ్ళకు కూడా ఒక లేఖ రాసి దీని మీద విచారణ చేయమని చెప్పి నా వంతు బాధ్యతగా నేను కోరదాల్చుకున్నాను రోజు రోజుకు రాజకీయ నాయకుడు అంటేనే తిట్టాలి కుంకరించాలి అవతల వ్యక్తి వ్యక్తిత్వాన్ని కించపరచాలి ఎట్లయితేనే యూట్యూబ్లో వ్యూస్ వస్తే నేను పాప నాట్యం కలుగుతా అని చెప్పి అనుకునే ఈ కొత్త తరం రాజకీయ నాయకులకి జయపాల్ రెడ్డి గారు ఒక ఎగ్జాంపుల్గా అంటే ఎట్లా ఉండాలి ఒక రాజకీయ నాయకుడు ఎట్లా ఎట్లా స్ఫూర్తి పొందాలి ఎటువంటి రాజకీయ నాయకులకు అని చెప్పి నేర్చుకునే అవసరం ఉంది అందుకే మీరు జీవిత పార్లమెంట్ పార్లమెంట్లో వారి ప్రస్థానాన్ని ఖచ్చితంగా మా రాజకీయ నాయకులు వినాలే చదవాలి వాయు భారత పౌరులు వినాలే చదవాలి కాబట్టి ఈరోజు ఎవరు వారి జన్మదినాన్ని జరిపినా జరుపుకోకుండా మహబూబ్ నగర్లో ఖచ్చితంగా ఈ విద్యాలయంలో వారి జన్మదినం జరుగుతుంది కాబట్టి ఇక్కడ వారిని గుర్తుంచుకుంటాం కాబట్టి ఈ రవికుమార్ గారు కూడా హైదరాబాద్ లో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టుకోలేదు రూరల్ ఏరియాలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టుకున్నారు వందలాది మంది ఇంజనీరింగ్ పెట్టి ఇంజనీరింగ్ కాలేజీలో రూరల్ ఏరియాస్ లో పర్మిషన్స్ తెచ్చుకున్నారు ఎందుకంటే సిటీలో రావు కాబట్టి ఇక్కడ ల్యాండ్ తక్కువ ధర దొరుకుతుంది కాబట్టి కానీ చాలా మంది వివిధ కారణాల చేత హైదరాబాద్కు షిఫ్ట్ చేసుకున్నారు ఇంజనీరింగ్ కాలేజ్ రంగారెడ్డి జిల్లాకు మారిపోయినాయి కానీ ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా మహబూబ్ నగర్ జిల్లా గ్రామీణ ప్రాంత విద్యార్థులకు అందుబాటులో ఉండాలని చెప్పి ఈ ఇంజనీరింగ్ కాలేజీ ఎన్ని సంవత్సరాల పాటు ఇక్కడ నిలిపి నడపడం నడపడంలోనే వారు సమాజానికి ఎంతో గొప్ప సేవ చేసినట్టుగా నేను భావిస్తా ఉన్నా కొన్ని వేల మంది ఇంజనీర్లను తయారు చేసిన వాళ్ళు ప్రపంచంలో ఎన్నో దేశాల్లో ఈరోజు తమ కాలం మీద తమ నిలబడి ఉద్యోగాలు వ్యాపారాలు మిగతా వృత్తుల్లో స్థిరపడి ఉంటారు మరి అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ విద్యాలయం ఒక డిగ్రీ చేతికిచ్చి ప్రపంచంలో నువ్వు సాధించగలుగుతావు అన్న ఒక కాన్ఫిడెన్స్ నిచ్చి పంపించింది అందుకు రవికుమార్ గారు గారికి రవికుమార్ గారికి వారిని ప్రోత్సహించి వెనుంటూ ఉన్న పెద్దలందరికీ ఇప్పుడు సహకరిస్తున్న పెద్దలకు ఇక్కడ పాఠాలు చెప్తున్న అధ్యాపకులకు ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థి విద్యార్థులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వ్యవస్థ ప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ కలకాలం ఉండాలి ఇది ఒక యూనివర్సిటీ స్థాయికి చేరుకోవాలి ఇంకా అనేక వేల మందికి ఇక్కడ మంచి ఉన్నతమైన విద్య ఇక్కడ దొరకాలి అనేక వేల మందికి ఇక్కడ ఉపాధి కల్పించాలా మొత్తం మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలోనే ఒక ప్రతిష్టాత్మకమైన విద్యాలయంగా ఇప్పుడు పేరు తెచ్చుకుంటుంది రాబోయే రోజులు ఒక విశ్వవిద్యాలయంగా పేరు తెచ్చుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాన్నికలకి ఆహ్వానించినందుకు మిత్రులు రవి కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ గురుస్తా ఉన్నాను